ఈరోజు మన టాపిక్ వచ్చి మందబుద్ధి, బుద్ధిమాంద్యం, ఇంకా చాలా ఉన్నాయి.
అవును.
సో ఫస్ట్ మందబుద్ధి గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
మందబుద్ధి అనేది పిల్లల్లో ఏ రకంగా ఉంటుంది, వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తారా క్లియర్గా?
అవును. ఆ! మందబుద్ధి అనే ఒక పదం ముందు బుద్ధి అనే గురించి మాట్లాడుకుందాం. బుద్ధి.
ఓకే.
అసలు బుద్ధి అంటే ఏంటి? బుద్ధి అంటే మీకు తెలిసిన వరకు చెప్పండి. బుద్ధి అంటే ఏంటి? అంటే ఇంగ్లీష్ తెలివిగా వ్యవహరించడం, ఇంకా మాట్లాడడం అంటే లౌక్యం ప్రదర్శించడం, ఇంకా మంచి బుద్ధి, చెడ్డ బుద్ధి ఇట్లా కూడా ఉంటాయి కదా.
తెలివిగా వ్యవహరించడం, సందర్భాన్ని బట్టి ఆలోచన శక్తి. అవును.
ఈ మంచి చెడ్డ బుద్ధి అనేది ఎలా వస్తుందో ఒక చిన్నగా చెప్తా. అంటే మనకి ఏమీ తెలియనప్పుడు మనకు ఉండేవేంటి?
ఓకే.
పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, దాంతోపాటు అహంకారం ఉంటుంది. అహం, నేను చేయగలను, నా వల్ల అవుతుంది అనేది. సో అహంకారం వాడి మన శరీరాన్ని ఏదైతే ఒక క్రియ చేస్తామో ఆ క్రియ తాలూకా రివర్స్ వచ్చే ఆ అనుభూతి లేకపోతే అనుభవం ఏదైతే ఉందో అది మన శరీరంలో ఉండేది బుద్ధి. ఈ టోటల్ సిస్టమ్ అంతటినీ కలిపి బుద్ధి అంటే పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలతో దీన్ని మిళితమై ఉంటుంది.
ఓకే.
దీనికి అహం అనేది ఒకటి ఏర్పడుతుంది. అహం అంటే నేను చేయగలను, నేను చేయలేను అని అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అగ్గిపుల్ల గీసిన తర్వాత అది చర్మానికి తగిలించుకుంటాం. అగ్గిపుల్ల గీయడం ఒక క్రియ, మన కర్మేంద్రియాలు చేస్తున్న క్రియ. ఇలా శరీరాన్ని పెట్టగానే చర్మం ఏమంటుంది? బాధ వేస్తుంది. ఆ బాధ అనేది నేను గీసి నేనే పెట్టుకున్నాను కదా, ఆ కొట్టుకోవడం నా అనే అహంకారంతో నడిపిస్తున్నాను కాబట్టి ఈ శరీరం మీద ఒక ఇబ్బంది కలిగింది. ఆ ఇబ్బంది మొత్తం ఒక ఎక్స్పీరియన్స్గా మారింది. అంటే అగ్గిపుల్ల గీసి మనకు మనం పెట్టుకోకూడదు, నాకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దీన్ని బుద్ధి అంటారు. దానివల్ల శరీరం ఇబ్బంది పడింది, వేరే శరీరం ఇబ్బంది పడింది, పరిసర ప్రాంతాలు ఇబ్బంది పడుతున్నాయి, అది చెడ్డ బుద్ధి. రైట్? మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా అదే. మొత్తం టోటల్ ఈ సిస్టమ్ ఏదైతే ఉందో మొత్తం వ్యవస్థ ఎంతవరకు చెప్పింది, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, బుద్ధి, మనస్సు, అహంకారం అన్నిటితో కూడుకొని ఒక పని చేసిన తర్వాత అది అందరికీ మంచి అనిపించింది, నా సుఖానికి, నా శరీరానికి హాయిగా అనిపించింది. అంటే నా పంచేంద్రియాలకు హాయిగా ఉంది, నా కర్మేంద్రియాలకు హాయిగా ఉంది, నా చుట్టుపక్కల ఉన్న మనుషులకు కూడా ఇబ్బంది లేదు. అలాంటప్పుడు అది మంచి బుద్ధి అంటాం.
ఓకే.
కరెక్టా? ఈ రెండు జరిగినాయి. సో అలాంటప్పుడు ఈ లౌక్యం ప్రదర్శించడం అంటారు. అంటే మీరు అన్నట్టు ఇందాక సమయానుకూలంగా వ్యవహరించడం, సమయస్ఫూర్తి అనవచ్చు, లేకపోతే నలుగురిలో ఎలా ప్రవర్తించడం. రెండోది, ఇదన్నీ ఎలా వస్తుంది అంటే అమ్మతో పాటు ఉంటే చూసి నేర్చుకుంటాయి కొన్ని జంతువులు. అలాగే మనిషి కూడా అలాగే చూసి నేర్చుకునేది ఎక్కువ ఉంటాయి. కరెక్ట్. ఇంకోటి, అది బయటికి వెళ్ళిన తర్వాత సమాజాన్ని చూసి నేర్చుకుంటాయి. ఒక పిట్ట అరవడం, నెమలి అరిచింది, లేకపోతే ఒక ట్రైన్ సౌండ్, ఒక ఫ్లైట్ సౌండ్. ఒకసారి ఇప్పుడు ఫ్లైట్ పైనుంచి వెళ్ళింది అనుకోండి, అందరూ పైకి చూస్తారు. రైట్? ఆ ట్రైన్ వెళ్ళింది అనుకోండి, ఇలా దూరంగా చూస్తుంటారు. ఎందుకని? ఇవన్నీ నేర్పించబడ్డాయి, ప్రకృతి నేర్పించబడింది. ఇవన్నీ కూడా బుద్ధిలో వస్తుంటుంది. మీరు కరెక్ట్ వినండి, ఎందుకంటే మందబుద్ధి వచ్చింది డైరెక్ట్ సొల్యూషన్కి వెళ్తున్నారు.
ఓకే.
లేకపోతే బుద్ధిమాంద్యం అంటే దానికి కూడా సొల్యూషన్కి హైపర్ యాక్టివ్, ADHD కోట్ల బిజినెస్ అయిపోయి ఇప్పుడు.
ఓకే.
అంతకుముందు హై మెడిసిన్స్ అయిపోయింది, ఏ డాక్టర్ ఖాళీ లేరు, ఏ తల్లిదండ్రులు ఖాళీ లేరు, విపరీతంగా అయిపోతుంది. అందుకని ఈ టాపిక్ ఎంచుకోవడం.
ఓకే. అసలు ముందు ఏంటో తెలుసుకోవాలి.
విజయదశమి నాడు తెలుసుకోవాలి అసలు బుద్ధి ఎందుకు పోతుంది, మా పిల్లాడికి అందరిలాగా ఎందుకు లేడు, ఈడో డిఫరెంట్గా ఉన్నాడు ఎందుకు, రైట్? ఇది ఎందుకు, కారణాలు ఏంటి, దీని మూలాలు ఏంటి, అన్ని పిల్లలు తెలుసుకుంటే సరిపోతుంది.
ఓకే.
తర్వాత చాలా వరకు తల్లిదండ్రులకి ఏంటంటే పిల్లల గురించి ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఏముంటుందో తెలియదు.
So at the time of pregnancy సమయంలో ఏముంటుందో తెలియదు. బిఫోర్ ప్రెగ్నెన్సీ తర్వాత పొట్ట ఎలా క్లీన్ చేయాలో కూడా తెలియదు. అంటే తెలియదు మనకి, మన సబ్జెక్ట్ కాదు కదా. ట్రిగ్నామెట్రీ కానీ ఇంకోటి ఏదైనా సైన్స్ సోషల్ గురించి తెలుసు, లేకపోతే సందులు సమస్యల గురించి తెలుసు, బట్ దీని గురించి ఎవరు చెప్పలేరు అసలు. బిఫోర్ ప్రెగ్నెన్సీ
వాళ్ళు చేసే పని కాదు, డాక్టర్లు చేసే పని అనే ఫీలింగ్ లో ఉంటారు.
ఉండిపోయినారు. బిఫోర్ ప్రెగ్నెన్సీలో నా స్టమక్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, what type of food is good for me, and iron ఎంత కంటెంట్ ఉండాలి, సోడియం ఎట్లా ఉండాలి, అసలు ఎంత ఉప్పులు తినాలి, ఎంత కారాలు తినాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలా ఉండాలి కూడా ఎవరికి తెలియదు. తెలియదంటే మనకు సబ్జెక్ట్ కాదు. కానీ పూర్తిగా ఆలోచించి ఎవరైతే తీసుకుంటారో 3 పూట్ల తిని మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళకి అంటే ఏం ప్రాబ్లం లేదు. మొదట్లో అదేంటంటే 95% వరకు ఉండేదండి. 95% ఇప్పుడు మహాభారతం నుంచి మందబుద్ధులు ఉన్నాయి, లేదని కాదు. ఒక్కొక్కరు ఆ లైట్ మైండెడ్ ఉంటాడు, అంటే వాడు డిఫరెంట్గా ఆలోచిస్తుంటాడు, కాపీ చేస్తుంటాడు. అంటే మనిషి ఎలా ఉన్నాడు అంటే వాళ్ళలాగే వీడు కూడా కాపీ చేస్తుంటాడు. సో ఇప్పుడు మీ డ్రెస్ నచ్చింది అనుకోండి, అలాంటి డ్రెస్ నేను వేసుకుంటా, అలాగే మేకప్ తయారవుతారు. సో ఇవన్నీ జరిగేవి. లేకపోతే మీరు ఏ అన్నారనుకో, నేను ఏ అంటాను, అంటే సేమ్ రిపీట్ అయి ఉంటాడు. రెండోది వాడితో వాడే మాట్లాడుకుంటాడు, ఎవరితో పరిచయాలు పెంచుకోడు. సో వాడి సుఖాలు వాడే కోరుకుంటాడు, వాడి సుఖం గురించి ఏమైనా చేస్తూ ఉంటాడు. ఇవన్నీ పాత రోజుల నుంచి ఉన్నాయి. చరకుడు వీడి గురించి కూడా చెప్తున్నాడు. సో ఈ బుద్ధి అనేది ఏంటి అవుతుందంటే పొట్టలు క్లీన్ అంటే గర్భ సంస్కారం జరగకపోతే అప్పటి నుంచి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. సో మనం చాలా వరకు విన్నాం, అంటే అభిమన్యుడు ఎలాగా కడుపులో ఉన్నప్పుడు నేర్చుకున్నాడని చెప్పేసి కథలు విన్నాం కదా. సో ఇలాగే అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ ఏ రకమైన రియాక్షన్ ఉంది ఇంటో 7th 8th మంత్లో బేబీ ఆల్రెడీ మైండ్ గ్రోత్ అయిపోతుంది. మైండ్ గ్రోత్ అయ్యి వింటా ఉంటుంటారు, చెవులు అన్నీ తెలిసిపోతుంటాయి, ముక్కు స్టార్ట్ అయిపోతుంది. 8th 9th మంత్లో ఇంకా రెడీ టు డెలివరీ అంటున్నప్పుడు మూమెంట్స్ ఎక్కువ జరుగుతాయి, హార్ట్ బీట్ మూమెంట్స్. అలాంటప్పుడు అమ్మ పడే భయాలు కానీ బాధలు ఇంకా లేకపోతే ఆనందాలు ఇవన్నీ కూడా తను ఫీల్ అవుతుంటాడు త్రూ his heart beat అనమాట. ఇవన్నీ బుద్ధే. మళ్ళీ చెప్తానండి, పంచి అంటే రెండు మోస్తుంది కదా, తల్లి కూడా రెండు ఉన్నాయి లోపల. అందుకని ఇవన్నీ ఎప్పుడైతే లోపలికి వెళ్తున్నాయో వాడి ఫీలింగ్స్ అప్పుడు మనిషి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫియర్లో ఎక్కువ ఉండిపోతాడు. అత్త అంటే భయం, భర్త అంటే ఒక భక్తి భావన, లేకపోతే మామయ్య గారు అంటే ఒక గౌరవం, ఇట్లా స్టార్టింగ్ అన్నీ జరిగిపోతున్నప్పుడు వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు రావడమే బుద్ధి మాంద్యంతో పుడతాడు. బుద్ధిలో మార్పులు చెందుతుంటాడు. వాడు హాయిగా ప్రశాంతంగా రాడు. వచ్చి రాగానే కొన్ని రోజుల్లో ఇప్పుడైతే పిల్లల్లో వెంటనే తెలుస్తుంటుంది. ఒకప్పుడు 7 సంవత్సరాలు దాటిన తర్వాత తెలిసింది, ఇప్పుడు ఎర్లీగా తెలిసిపోతుంది. రెండోది ఎన్విరాన్మెంట్లో మనం చాలా ఎక్కువ మెకానిజం పెట్టేసాం. ఎక్స్టర్నల్గా మెకానిజం ఫోన్స్, వైఫై కానీ బ్లూటూత్ ఇవన్నీ పెట్టేసుకున్నాం, మైక్రోవేవ్స్ కానీ మొబైల్స్ కానీ లేకపోతే ఫ్రిడ్జ్లు కానీ మరి పెట్టేసుకున్నాం, టవర్స్ కానీ. సో ఇంటర్నల్గా కూడా వాడికి ఫియర్స్ అన్నీ పడేసినాం. దీంతో పాటు మెడిసిన్ వెళ్ళిపోయింది, high amount of dosage medicine without any information.